Hello aspirants, welcome back to VIP IAS Academy. నేను మీ అశోక్. సో APPSC గ్రూప్ 2 preliminary ఎగ్జామినేషన్కి అప్లై చేసిన వాళ్ళందరికీ కేవలం 39 రోజులు మాత్రమే ఉందండి. సో ఎవరైతే ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకున్నారో మీరందరూ రివిజన్ ఎలా ప్లాన్ చేసుకోవాలనేది వీడియోలో చెప్తాను. ఈ వీడియో ఎండ్ వరకు కూడా చూడండి, ఓకేనా? సో మనకున్న సబ్జెక్ట్స్ ఏంటండి, ఒకసారి మీ అందరికీ సిలబస్ తెలుసు కానీ జస్ట్ ఊరికే మీ ముందు ఒకసారి సిలబస్ కాపీని పెడుతున్నాను చూడండి. ఎస్, సో ఈ సిలబస్ కాపీ చూసుకున్నట్లయితే మనకి ప్రిలిమ్స్లో 150 మార్కులకు గాను 5 సబ్జెక్ట్స్ కింద డివైడ్ చేశారు. హిస్టరీ ఉంది, జాగ్రఫీ ఉంది, సొసైటీ ఉంది, మెంటల్ ఎబిలిటీస్ ఉంది అండ్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో మీరు ఏం చేయాలి అంటే రివిజన్ ఫేజ్లో మీరు ఒక్కొక్క సబ్జెక్ట్కి డివైడ్ చేసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకున్న 39 డేస్కి ఎగ్జాక్ట్గా మనకి రివిజన్ కోసం మనము డివైడ్ చేసుకున్నాం అనుకోండి. నేనేం చేస్తున్నాను, ఇక్కడ హిస్టరీ సబ్జెక్ట్ ఉంది. హిస్టరీలో ఈ ఏన్షియంట్ హిస్టరీకి 2 రోజులు టైం స్పెండ్ చేయగలం మనం. Because history అంటే కొద్ది గొప్ప అందరికీ అవగాహన ఉంటుంది కాబట్టి 2 డేస్ టైం స్పెండ్ చేస్తాను, ఓకేనా? మిడివల్ హిస్టరీకి ఒక 2 డేస్ టైం స్పెండ్ చేద్దాము. మోడర్న్ హిస్టరీకి ఒక 2 డేస్ టైం స్పెండ్ చేద్దాం, ఓకేనా? ఒకవేళ మీకు ఏదన్నా బోరింగ్గా ఉంది అనుకుంటే మీరేం చేయొచ్చండి, జియోగ్రఫీతో దీన్ని కంబైన్ చేసుకోవచ్చు అనమాట. I mean first 2 days మీరు హిస్టరీలో ఏన్షియంట్ హిస్టరీ పార్ట్ చదువుకోవచ్చు, తర్వాత 2 డేస్ జియోగ్రఫీలో జనరల్ అండ్ ఫిజికల్ జాగ్రఫీ చదువుకోవచ్చు, తర్వాత మిడివల్కి ఒక 2 డేస్ స్పెండ్ చేయండి, తర్వాత economic geography of India and ఏపీకి టైం స్పెండ్ చేయండి, తర్వాత మోడర్న్ ఇండియాకి, తర్వాత human geography of India and ఏపీకి టైం స్పెండ్ చేయొచ్చు, లేదా ఇండివిజువల్గా కూడా స్పెండ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకి ఒక 6 డేస్ అయింది, ఇక్కడ ఒక 6 డేస్ అయింది. బట్ సొసైటీ అనేది అందరికీ కూడా కొత్త కాబట్టి పెద్దగా అవగాహన లేకపోవచ్చు కాబట్టి మనం ఏం చేస్తామంటే సొసైటీకి కొద్దిగా టైం ఎక్కువ పెట్టుకుందామండి. అంటే దీనికి ఒక 3 డేస్, దీనికి ఒక 3 డేస్, దీనికి ఒక 3 డేస్ మాత్రమే మనం స్పెండ్ చేయగలం. తర్వాత కరెంట్ అఫైర్స్ మనము మినిమం 12 నెలలు పర్ఫెక్ట్గా చదువుకోవాలి కాబట్టి 12 మంత్స్ కరెంట్ అఫైర్స్కి 12 డేస్ మనం స్పెండ్ చేస్తున్నాం అనమాట. సో ఈ 12 మంత్స్కి 12 డేస్ ఇక్కడ అవుతుంది, ప్లస్ ఇక్కడ మనకి ఒక 9 డేస్ అవుతుంది, ప్లస్ పైన ఒక 12 డేస్ అవుతుంది అనమాట, ఓకేనా? నెక్స్ట్ ఎంత ఉందండి మనకి, mental abilities. So mental abilities కూడా మనకి ఇక్కడ ఒక 2 డేస్, ఇక్కడ ఒక 2 డేస్, ఇక్కడ ఒక 2 డేస్, అంటే ఇక్కడ ఇంకొక 6 డేస్ వేసుకోండి. సో ఇక్కడ 24 + 6 30, 30 + 9 39 డేస్ ఎగ్జాక్ట్గా మనకి సరిపోతుంది అనమాట. కానీ ఇక్కడ అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే మనం రివిజన్ చేస్తున్నామండి, ఓకేనా? రివిజన్ ఫేస్ అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఏన్షియంట్ హిస్టరీకి 2 డేస్ మనం టైం స్పెండ్ చేస్తున్నామంటే మీరు ఏం చేయాలి అంటే దీన్ని కూడా డివైడ్ చేసుకోండి. అంటే 1 డేలో నేను ఎంతవరకు కంప్లీట్ చేసుకోగలను, నెక్స్ట్ డేకి నేను ఎంత మిగుల్చుకోగలను అని చెప్పేసి మీరు పెట్టుకున్న టార్గెట్ ఆ డే ఎండింగ్ వరకు 100కి 100% కంప్లీట్ అయితేనే మీరు పడుకోవాలి. అండ్ చాలామందికి ఎఫెక్టివ్గా గుర్తుండాలంటే ఏం చేయాలంటే మీరు ఒక పెన్ను తీసుకోండి అండ్ ఏదన్నా ఒక బుక్ తీసుకోండి. ఓకేనా? అది ఒక రఫ్ బుక్ తీసుకోండి. మీరు చదివే టాపిక్ అంటే మీరు రివైజ్ చేసే టాపిక్ ఏదైతే ఉందో బుక్ ముందు పెట్టుకొని ఇట్లా ముందుకు వెనక్కి ఊగుతుంటూ బట్టి పట్టుకోకుండా, మీకు for example Indus Valley civilization అంటే ఫస్ట్ పెన్ అనేది మీరు బుక్ మీద పెట్టాలి. పెట్టేసి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ గురించి మీకు ఏం తెలుసో మీరు నీట్గా హ్యాండ్ రైటింగ్తో రాయాల్సిన అవసరం లేదు. జస్ట్ కోడి గెలికినట్టు గెలుక్కుంటూ వెళ్ళిపోండి. ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో మీ పెన్ అనేది ఆగిపోతుంది. కాబట్టి ఆ పర్టికులర్ ఆ టాపిక్లో మీకు ఎక్కడైతే పెన్ ఆగిపోతుందో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. మళ్ళీ మీరు నెక్స్ట్ టాపిక్ తీసుకోండి, కళ్ళు మూసుకుంటారో కళ్ళు తెరుస్తారో ఆ టాపిక్ అంతా కూడా రాసుకుంటూ వెళ్ళండి. ఎక్కడైతే పెన్ ఆగుతుందో దాన్ని రివిజన్ చేసుకోండి. అలాగా డే 1 కంప్లీట్ చేయండి. ఈ డే 1 కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మీకు ఎఫెక్టివ్గా మీరు లైక్ మీ ప్రిపరేషన్ అనేది ముందుకు వెళ్ళాలి అంటే మీరు చేసిన పని అంటే మీరు చేసిన రివిజన్ పనికి టెస్ట్ సిరీస్ అనేది యాడ్ చేసుకోండి. Which means sectional ఉంటే సెక్షనల్ టెస్ట్ సిరీస్, లేదా ఫుల్ లెంత్ అంటే ఫుల్ లెంత్ టెస్ట్ సిరీస్తో పాటుగా మీరు ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేస్తే it will be more effective అని చెప్పుకోవచ్చు. And one more important thing ఏంటి అంటే మీరు పడుకునే ముందు అంటే నైట్ పడుకునే ముందు బెడ్ మీద అలా పడుకున్నప్పుడు కళ్ళు మూసుకొని మీకు ఏదో బ్యాడ్ థాట్స్ అన్నీ మైండ్లోకి వస్తుంటే వాటన్నిటిని పక్కన పెట్టేసి మార్నింగ్ నుంచి మీరు నైట్ వరకు ఏం చదివారు అంటే మీరు డే 1లో రివిజన్ సెషన్లో ఏదైతే మీరు రివైజ్ చేశారో మార్నింగ్ నుంచి వాటన్నిటిని ఒకసారి రీకలెక్ట్ చేసుకోవడానికి కళ్ళు మూసుకొని ఒక 5 minutes try చేయండి. అలా రీకలెక్ట్ చేసుకునే టైంలో కూడా మీకు ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఏదో ఒకటి మర్చిపోతారు. ఆ మర్చిపోయిన దాన్ని ఇమీడియట్గా బుక్ పక్కనే పెట్టుకొని ఉంటారు కాబట్టి దాన్ని ఓపెన్ చేసుకొని చదివితే అది 100కి 100% ఎగ్జామ్లో గుర్తొస్తుంది. Because ఎగ్జామ్లో మనకు ఆప్షన్స్ ఉంటాయి, 4 ఆప్షన్స్ ఇస్తారో లేకపోతే ఇంకా పెయిర్స్ లాగా ఇస్తారో స్టేట్మెంట్స్ లాగా ఇస్తారో ఎలాగన్నా ఇవ్వనివ్వండి, మీకు ఎగ్జామ్లో ఎఫెక్టివ్గా గుర్తుండాలంటే this will be the best method అని చెప్పుకోవచ్చు అనమాట. And one more important thing అండి, ఎవరైతే ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకొని రివిజన్లు కూడా చేస్తున్న వాళ్ళకి ఒక ప్రాపర్ టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే మన VIP IAS academy కూడా టెస్ట్ సిరీస్ లాంచ్ చేసిందండి. అండ్ ఈ టీంలో ఉన్న వాళ్ళు మనకి ఇక్కడ కనిపిస్తున్నారు కదండి, వెంకటేష్ సార్ అండి 3 యూపీఎస్సీ మెయిన్స్ అండ్ ఇంటర్వ్యూకి వెళ్ళారు. తర్వాత మనోజ్ సార్ 4 యూపీఎస్సీ మెయిన్స్ రాశారు. And Pawan sir 2 UPSC assistant commandant ఇంటర్వ్యూస్కి వెళ్ళారు. వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో అంటే ఇది ఒక డెడ్లీ కాంబినేషన్లో ఖచ్చితంగా APPSC గ్రూప్ 2 ప్రిలిమ్స్లో క్వశ్చన్స్ వచ్చే విధంగా టెస్ట్ సిరీస్ అనేది తయారు చేస్తున్నారండి. అండ్ ఈ టెస్ట్ సిరీస్ షెడ్యూల్ కూడా మనం ఒకసారి చూద్దామండి, ఓకేనా? Just give me a minute. Yes, ఇక్కడ మనం already VIP IAS academy app లేదా VIP learning app download చేసుకున్న వాళ్ళందరికీ కూడా మీకు స్టోర్ సెక్షన్లో ఇది కనిపిస్తుందండి, ఈ పోస్టర్ కనిపిస్తుంది, APPSC group 2 test series అని చెప్పేసి 30 టెస్టులు అండి. ఈ 30 టెస్ట్లో 16 సెక్షనల్, 14 ఫుల్ లెంత్ ఉన్నాయన్నమాట. నేను ఇందాక చెప్పాను కదా, మీరు ప్రిపరేషన్ ఫర్ ఎగ్జాంపుల్ హిస్టరీలో ఏన్షియంట్ హిస్టరీ ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటే ఏన్షియంట్ హిస్టరీ మీద మీరు రివిజన్ చేసుకోండి, ఇమీడియట్గా మన దగ్గర టెస్ట్ సిరీస్ రాయండి. అంటే మన దగ్గర రాయాలని రూల్ లేదండి, ముందే చెప్తున్నాను, మీకు ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ రాసుకోండి. బట్ మనది ప్రాపర్ APPSC గ్రూప్ 2 ప్యాటర్న్లో మనం డిజైన్ చేసాము. తర్వాత మిడివల్ చదివారు, 2 days time, medieval sectional test రాశారు. మోడర్న్ చదివారు, మోడర్న్ రాశారు. అండ్ మోడర్న్ రాసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఫుల్ లెంత్ టెస్ట్ అనమాట. అంటే 150 మార్కులకి మీరు హిస్టరీ టెస్ట్ అనేది రాస్తారు. దాంట్లో మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయో that will decide your future అనమాట, మీకు జాబ్ వస్తుందా లేదా అని చెప్పేసి. సిమిలర్గా అదర్ సబ్జెక్ట్స్ కూడా అండి, సొసైటీ ఉంది, సొసైటీ చదువుతారు, సొసైటీ రాస్తారు. మెంటల్ ఎబిలిటీస్ చదువుతారు, మెంటల్ ఎబిలిటీస్ రాస్తారు. జాగ్రఫీ చదువుతారు, జాగ్రఫీ రాస్తారు. అంటే అకార్డింగ్ టు the schedule మనము కరెంట్ అఫైర్స్, లైక్ కరెంట్ అఫైర్స్ ఉంటే కరెంట్ అఫైర్స్ అప్డేట్ అయిపోతాయి, ఫుల్ లెంత్ ఉంటే ఫుల్ లెంత్ కూడా అప్డేట్ అయిపోతాయండి. ఎవరైతే యాప్ డౌన్లోడ్ చేసుకోలేదో ఇప్పుడు దాకా డిస్క్రిప్షన్లో అండ్ అలాగే కమెంట్ సెక్షన్లో మన యాప్ని కూడా పిన్ చేయడం జరుగుతుంది. మీరు డైరెక్ట్గా ఆ లింక్ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చండి. బట్ చిన్న యాప్ మెయింటెనెన్స్ వల్ల మన యాప్ అనేది ఒక 1 వీక్ వరకు కూడా గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉండదు. బట్ don't worry, మీరు డైరెక్ట్గా మనం కింద ఇచ్చిన యాప్ లింక్ ద్వారా క్లిక్ చేసుకొని కూడా డౌన్లోడ్ చేసుకొని స్టోర్ సెక్షన్కి వెళ్ళొచ్చండి. Which is 100% safe and secured app అండి. ఇది ఎడ్యుకేషనల్ యాప్ గుర్తుపెట్టుకోండి, it's not an illegal app, ఓకేనా? సో మీ అందరికీ కూడా ఆల్ the best అండి. మీరైతే ఎవరైతే మల్టిపుల్ టైమ్స్ రివిజన్ చేస్తారో మీరు మాత్రమే రేస్లో ఉంటారు. అండ్ అలాగే ఒక ప్రాపర్ టెస్ట్ సిరీస్ రాసిన వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయండి ప్రిలిమ్స్లో గుర్తుపెట్టుకోవడానికి. అండ్ చాలామంది టెస్ట్ సిరీస్ యొక్క పీడిఎఫ్ కూడా అడుగుతున్నారు. ప్రాబబ్లీ ఇంకొక 1 వీక్ లోపే మనం టెస్ట్ సిరీస్ యొక్క పీడిఎఫ్స్ కూడా ప్యారలల్గా అప్లోడ్ చేసుకుంటూ వెళ్తాము. అండ్ వాటి యొక్క సొల్యూషన్స్ ఏవైతే ఉంటాయో ఆ సొల్యూషన్స్ కూడా మీరు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ముందు బట్టి బట్టి అయినా వెళ్ళండి, ఖచ్చితంగా క్వశ్చన్స్ అయితే వస్తాయి. అండ్ ఈ క్వశ్చన్స్ ఏవైతే వచ్చినాయో అవి మనం ఒక వీడియో కూడా చేస్తాం విత్ ప్రూఫ్స్, మన టెస్ట్ సిరీస్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అని చెప్పేసి. సో కొద్దిగా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ప్రిలిమ్స్ అయితే 100% క్లియర్ చేయండి. తర్వాత మెయిన్స్కి కూడా we'll also plan very good test series, ఓకేనా? So thank you everyone, I wish you all the best, have a great day. Jai Hind.